Hi friends, Indian Art and Craft Shopping Expo 2025. ఇది మన రంజనీ థియేటర్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే దారిలో ఎడమ చేతి పక్క బాగా ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపు 40 పైగా స్టాల్స్ అనేవి ఉన్నాయి ఎక్స్పోలో. ఇది ఎంట్రన్స్ దగ్గర క్రాకరీ ఐటెం మరియు పింగాణి ఐటెం అనేది ఎగ్జిబిట్ చేశారు. ఇందులో రకరకాలైనటువంటి కలర్స్లో ఉన్నటువంటి పింగాణి ఐటము, అదేవిధంగా క్రాకరీ ఐటమ్ అనేది మనకి ఉంది ఇక్కడ. ఇక్కడ ఫ్లవర్ వాజ్, డెకరేషన్ ఐటమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఎగ్జిబిట్ చేశారు. చాలా బాగున్నాయి ఇవి. రకరకాలైనటువంటి సైజుల్లో చాలా చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా దాదాపు 600, 400 పెయిర్, ఒక్కొక్క పెయిర్ 2 ఉంటాయి. ఆ రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. చిన్న సైజు, పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఆ సైజుని బట్టి, వెరైటీ బట్టి, కలర్ బట్టి అక్కడ ప్రైస్ రేంజ్ అనేది ఉంది. చూడండి, ఇక్కడ పింగాణి ఐటమ్ అనేది చక్కగా డిస్ప్లే చేసి ఉంది. అదేవిధంగా ప్లేట్స్, టీ కప్స్ మొదలైనవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. సాసర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ ఎక్స్పోలో ముఖ్యంగా ఈ పింగాణి ఐటెం చూసినట్లయితే ఆవకాయ జాడీలు అనేవి ఇక్కడ చాలా మంచి వెరైటీ అండ్ మంచి రేంజ్లో మనకి ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. 1 kg, 2 kg, 3 kg ఇలా కెపాసిటీని బట్టి ఆవకాయ జాడీలు, పింగాణి జాడీలు అందుబాటులో ఉన్నాయి. రెగ్యులర్ పింగాణి జాడీలు, అదేవిధంగా ప్రీమియం పింగాణి జాడీలు రకరకాల సైజుల్లో, ధరల్లో మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా హ్యాండీగా ఉన్నటువంటి టీ కప్స్ అనేవి, జ్యూస్ కప్స్ అనేవి కూడా ఇక్కడ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఒకసారి చూడండి, పింగాణి ఐటమ్ మోడర్న్ ప్రీమియం సైజ్, అదేవిధంగా ప్రీమియం వెరైటీ అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇవన్నీ 400, 300.
ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, రెండు రెండు పేరుగా ఉన్నాయి ఒక సాసర్లో. అవి 300 రూపీస్ చెప్తున్నారు. ఐటమ్ అయితే చాలా బాగుంది, షైనీగా ఉన్నాయి. అయితే చూసేటప్పుడు మనం జాగ్రత్తగా ఎక్కడైనా చిన్న బ్రేకేజ్ ఏమైనా ఉందేమో చూసుకొని మనం తీసుకోవాలి. ఇప్పుడు కూడా పింగాణి ఐటమ్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. అయితే ఇవి మాత్రం చాలా బాగున్నాయి. నేను కూడా కొన్ని పింగాణి ఐటమ్స్, ముఖ్యంగా ఆవకాయ జాడీలు అనేవి తీసుకున్నాను. 1 కేజీ, హాఫ్ కేజీ, పావు కేజీ ఆ సైజుల్లో తీసుకున్నాను నేను. పింగాణి ఐటమ్ అయితే చాలా బాగుంది. డైనింగ్ టేబుల్ మీద చక్కగా పెట్టుకోవడానికి అవసరమైనవి కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ క్రాకరీ ఐటమ్ని దాటి మనం ఎక్స్పో లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ చూడండి, ఆ లోపల మనకి వే కనిపిస్తుంది. అందులో దాదాపు 40కి పైగా స్టాల్స్ అనేవి ఉన్నాయి. ఇందులో చూడండి, ఇక్కడ లేడీస్ డ్రెస్ మెటీరియల్ టాప్స్ అనేవి ఇక్కడ మనకి డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. చక్కగా ఎగ్జిబిట్ చేశారు. వెరైటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి ఎక్స్పోల్లో మనకి వెరైటీ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ప్రైస్ రేంజ్ అనేది బయట వాటితో పోల్చినట్లయితే చాలా వరకు తక్కువగా ఉంటుంది. రిబేట్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది ఇక్కడ. ఈ ఎక్స్పో మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ నైట్ 10 o'clock వరకు ఉంటుంది, ఓపెన్ చేసి ఉంటుంది. అయితే మార్నింగ్ రష్ మోడరేట్గా ఉంటుంది. ఈవినింగ్ గడుస్తున్న కొలది థౌజండ్స్ ఆఫ్ పీపుల్ అనేది ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి రష్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చక్కగా అన్నీ చూసి చక్కగా కొనుక్కుందాం అనుకునే వాళ్ళు మార్నింగ్ వెళ్ళడం బెటర్. చూడండి, ఈ ఎక్స్పోలో ఉన్నటువంటి ఒక షాప్లో నైటీస్ అనేది సేల్ చేస్తూ ఉన్నారు. ఆయన చెప్తున్నాడు 300, 350, 400, అవన్నీ కూడా 400 రేంజ్లో చెప్తున్నాడు ఆయన. ఇక్కడ చూపించినటువన్నీ కూడా 250 రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ 250 రేంజ్లో ఉన్నటువంటి నైటీస్. ఇవి కూడా ఇవన్నీ 250 రేంజ్లో ఉన్నటువంటి కాటన్ నైటీస్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే శారీ కలెక్షన్ అనేది ఉంది. మల్మల్ ఫ్యాబ్రిక్ శారీస్ అంటే ఇవన్నీ కూడా.
ఆయన ఒకటి మనకి డిస్ప్లే చేసి చూపిస్తున్నాడు. ఈ శారీ కాస్ట్ అనేది కాస్ట్ 1200 రూపీస్ చెప్పాడు. మల్మల్ ఫ్యాబ్రిక్ అంట ఇది, ఫ్యాన్సీ ఐటమ్. ఈ శారీస్ అనేవి కాస్త రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. చూడండి, ఇంకో శారీ కూడా చూపిస్తున్నాడు ఈయన. ఇది మనం మార్బుల్ టైప్ ఆఫ్ ఫినిషింగ్తో ఉన్నటువంటి శారీ అంటది. అదేవిధంగా ఇక్కడ టాప్స్ అనేవి ఇంకొక స్టాల్లో కూడా టాప్స్ అనేవి మనకి ఎగ్జిబిట్ చేసి ఉన్నాయి. ప్రైస్ రేంజ్ అనేది నార్మల్గా ఉంది, హెవీగా ఏం లేదు. ఇక్కడ చూడండి, జెంట్స్కి సంబంధించినటువంటి కాటన్ షర్ట్స్, కంప్లీట్గా కాటన్, హ్యాండ్లూమ్ కాటన్తో ఉన్నటువంటి షర్ట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ అనేది చాలా అందుబాటులో ఉంది. ఇవన్నీ 250, 300, 400, 500 ఈ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ బ్యాగ్స్ అనేవి మనకి హ్యాండ్ బ్యాగ్స్ అనేవి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కలంకారీ డిజైన్స్తో ఉన్నటువంటి మంచి జూట్ అండ్ కాటన్తో తయారు చేసినటువంటి హ్యాండ్ బ్యాగ్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటి ప్రైస్ రేంజ్ కూడా అందుబాటులోనే ఉంది, డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ క్రాఫ్ట్ మేళాలో అన్ని వస్తువుల మీద 10% డిస్కౌంట్ అనేది ఇస్తున్నారు. బయటన ఉన్నటువంటి ధరలతో పోల్చినట్లయితే ఇక్కడ ధర అనేది అందుబాటులో ఉందని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ టీ షర్ట్స్ అనేవి ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నటువంటి టీ షర్ట్స్. అదేవిధంగా ట్రాక్ ప్యాంట్స్ అనేవి ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎక్స్పో అనేది రంజని థియేటర్ నుంచి మనం కాంప్లెక్స్కి వెళ్ళే దారిలో మనకి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. ఇవన్నీ ట్రాక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా 250 రేంజ్లో ఉన్నాయి. కొన్ని రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ముఖ్యంగా మ్యాంగో జెల్లీ మొదలైనటువంటి ఫుడ్ ఐటము.
కొన్ని రకాలైనటువంటి పికెల్స్ కూడా ఇక్కడ చూపిస్తున్నారు. అదేవిధంగా కొన్ని చాక్లెట్ ఐటెం కూడా ఇక్కడ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా క్యాండీస్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఇలాంటి ఎక్స్పోలోని మాత్రమే మనం చూడగలుగుతూ ఉంటాము. నార్మల్గా బయటన ఇటువంటివి అవైలబిలిటీలో ఉండవు. కొన్ని ప్యాకెట్స్ రూపంలో కూడా వాటిని అమ్ముతున్నారు, హాఫ్ కేజీ అండ్ కేజీ ప్యాకెట్స్ రూపంలో. దీని ఆపోజిట్ స్టాల్లో కాటన్ బెడ్షీట్స్ ఎక్కువ సంఖ్యలో కలెక్షన్ అనేది ఇక్కడ కనిపించింది. King size bedsheets, normal bedsheets, double cot bedsheets, 6x4, 8x8, 8x9 సైజుల్లో ఇక్కడ కాటన్ బెడ్షీట్స్ ఉన్నాయి. అదేవిధంగా దీవానా సెట్స్, సోఫా సెట్స్, కవర్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా డోర్ హ్యాంగింగ్స్ అనేవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఖాదీ టవల్స్ అనేవి అమ్ముతూ ఉన్నారు. ఈచ్ టవల్ అనేది 100 రూపీస్. ఇది యాక్చువల్లీ ఖాదీ టవల్స్ అనేవి వాటర్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. లాస్ట్ టైం నేను 2 తీసుకున్నాను లాస్ట్ ఇయర్ ఎక్స్పోలో. బాగుంటాయి ఇవి, పెద్ద సైజులో వస్తాయి ఇవి, లార్జ్ సైజులో ఉంటాయి ఈ టవల్స్ అనేవి. చూడండి, ఒకటి ఎగ్జిబిట్ చేసి చూపిస్తున్నాడు ఆయన. చూడండి ఎంత సైజులో ఉందో, చాలా పెద్ద సైజులో ఉంటుంది టవల్ అనేది. ఈచ్ టవల్ 100 రూపీస్. దీనికి డిస్కౌంట్ అనేది ఉండదు. చాలా కలర్స్లో ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఖాదీ అన్నమాట, చేనేత. ఇలాంటివి తీసుకున్నట్లయితే చేనేత కార్మికుల్ని మనం ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ స్టాల్లో హౌస్ హోల్డ్కి సంబంధించినటువంటి కొన్ని ఫ్లోర్ క్లీనింగ్ మెటీరియల్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా 100, 130, 150 రేంజ్లో ఉన్నాయి. చూడండి, ఫ్లోర్ క్లీనింగ్ అవన్నీ కూడా 130 రూపీస్ చెప్పాడు ఆయన.
సాధారణంగా ఎక్స్పోలో సాయంకాలం పూట అయితే విపరీతంగా జనాలు అనేవాళ్ళు ఉంటారు. మనం సరిగ్గా షాపింగ్ కూడా చేయలేము. కాబట్టి ఇలాంటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మేళాల్లో మార్నింగ్ టైం అయితే చక్కగా ఉంటుంది. ఇక్కడ చూడండి, పిల్లలకు సంబంధించినటువంటి జీన్స్, స్కర్ట్స్, షర్ట్స్, టాప్స్ అనేవి చాలా చక్కగా ఉన్నాయి, మంచి డిజైన్స్లో ఉన్నాయి. ముఖ్యంగా ఈ జీన్స్ అనేవి పిల్లలకి మంచిగా ఉన్నాయి. పిల్లవాళ్ళకి సంబంధించినటువంటి ప్యాంట్స్, అదేవిధంగా ఆడపిల్లలకి సంబంధించినటువంటి స్కర్ట్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ జీన్స్లో. పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి షర్ట్స్ కూడా ఉన్నాయి, జీన్స్ షర్ట్స్. ఇలాంటి ఎక్స్పోల్లో విజయనగరంలో సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. సేమ్ ప్లేస్లో ఎవ్రీ ఇయర్ పెడుతూ ఉంటారు. కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి ఎక్స్పోలో మనకి మాత్రమే దొరుకుతూ ఉంటాయి. బయటనే సాధారణంగా దొరకవు కొన్ని. ఖచ్చితంగా ఈ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మేళా దగ్గరికి వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ టీ షర్ట్స్ అనేవి ఒక స్టాల్లోని అమ్ముతున్నారు. అదేవిధంగా నైట్ ప్యాంట్స్, ట్రాక్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ dress material, churidar dress material అనేవి ఉన్నాయి. మెటీరియల్ నేను చూశాను, బాగుంది మెటీరియల్. అయితే కాస్ట్ అనేది 1200, 1300, 1500 ఇలా ఉన్నాయని చెప్పారు. ఇది 1500 చెప్పారు. ఇది చూడండి, పెర్ఫ్యూమ్స్ ఉన్నటువంటి స్టాల్. ఇది బాడీ స్ప్రే, పెర్ఫ్యూమ్స్, సెంట్స్ ఉన్నటువంటి స్టాల్. కలెక్షన్ అయితే ఎక్కువగానే ఉంది. రాయల్ పెర్ఫ్యూమ్స్ అంట.
బాడీ పెర్ఫ్యూమ్స్ తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. అది ఇప్పుడు కూడా క్వాలిటీ ప్రోడక్ట్ వాడాలి. మామూలు పెర్ఫ్యూమ్స్ అయితే పర్వాలేదు. చూడండి, ఈ స్టాల్లో మహిళలకు సంబంధించినటువంటి స్టిక్కర్స్, అదేవిధంగా ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్గానే చెప్పారు. ఎక్కువ కలెక్షన్ మనకి ఇక్కడ కనిపించింది నాకు. అదేవిధంగా హెయిర్ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, హెయిర్కి సంబంధించినటువంటి డెకరేటివ్ ఐటమ్ అనేది ఇక్కడ చాలా ఉంది. ఇయర్ రింగ్స్ మాత్రం కలెక్షన్ చాలా ఎక్కువగా ఉంది. అన్ని రకాలైనటువంటి ఇయర్ రింగ్స్, అదేవిధంగా హెయిర్ క్లిప్స్ అనేవి కలెక్షన్ ఎక్కువగా ఉంది. ప్రైస్ రీజనబుల్గా ఉంది. ఇక్కడ బ్యాంగిల్స్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా కలెక్షన్ అనేది మనకి ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్ కలెక్షన్ అనేది ఇక్కడ ఇవి రకరకాలైనటువంటి మెటీరియల్తో తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ అనేవి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఎక్స్పోలో.
చూడండి, ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఉన్నాయి. ఐటమ్స్ అనేవి కూడా మనకి
అదేవిధంగా కొంత జ్యువెలరీ ఐటమ్ కూడా ఇక్కడ మనకి ఎగ్జిబిట్ చేశారు. ఇది మార్నింగ్ టైంలో మనకి కొంత రష్ తక్కువగా ఉంటుంది కాబట్టి
ఇక్కడ కొన్ని రకాలైనటువంటి మసాజ్ ఐటమ్స్ అనేవి ఉన్నాయి.
ఇక్కడ ముఖ్యంగా
ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఐటమ్స్, వుడ్తో చేసినవి, ప్లాస్టిక్తో చేసినవి,
ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి ఐటమ్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి.
కొన్ని రకాలైనటువంటి
ఫిజియోథెరపీ చేసుకోవడానికి ఈజీగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి టూల్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి.
కరెంట్తో పనిచేసే మసాజ్ ఐటమ్స్ కూడా ఇక్కడ
ఇవన్నీ కూడా కొన్ని మ్యాగ్నెటిక్ టూల్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఎలక్ట్రికల్తో పనిచేసే
అందుబాటులో ఉన్నాయి. కలెక్షన్ అయితే ఎక్కువగానే ఉంది. ఇవన్నీ కూడా ఫిజియోథెరపీకి సంబంధించినటువంటి, మసాజ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఉన్నటువంటి స్టాల్ ఇది.
కొంత మసాజ్ టూల్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక్కడ అదేవిధంగా మళ్ళీ టాప్స్ అనేవి ఉన్నటువంటి స్టాల్ ఇది.
ఇది కూడా మరొక స్టాల్, డ్రెస్ మెటీరియల్కి సంబంధించినటువంటి టాప్స్ ఉన్నటువంటి స్టాల్ ఇది.
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఇక్కడ మెడలో వేసుకునే రకరకాలైనటువంటి చైన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి.
చైన్స్కి సంబంధించినటువంటి
అవి 700 చెప్పారు ఒక్కోటి. కొన్ని 150 రూపీస్, 100 రూపీస్లో ఉన్నటువంటివి కూడా ఉన్నాయి.
బీడ్స్తో ఉన్నటువంటి చైన్స్ ఇవి.
150 అన్నారు మిగతావి.
ప్రైస్ రేంజ్ అనేది 150 నుంచి
అదేవిధంగా ఇయర్ రింగ్స్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఈ స్టాల్లో.
600, 700 ఇలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ బీడ్స్తో తయారు చేసినటువంటి చైన్స్ ఇవి. ఇక్కడ కొంత
ఇక్కడ ఒక రకమైనటువంటి ఫుడ్ ఐటమ్
ఫుడ్ ఐటమ్ అనేది మనకి కనిపిస్తూ ఉంది. క్యాండీస్ అనేవి ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి.
ఇక్కడ చూడండి, క్లోతింగ్ సంబంధించినటువంటి టాప్స్, నైటీస్ అనేవి చక్కగా హ్యాంగ్ చేసి ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా హ్యాంగ్ చేశారు. టాప్స్, నైటీస్ అనేవి ఇక్కడ.
అదేవిధంగా పిల్లలు వేసుకునే స్వెటర్స్ అనేవి ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. పిల్లలకు సంబంధించినటువంటి స్వెటర్స్ చూడండి, ఇక్కడ పిల్లలకు సంబంధించినటువంటి స్వెటర్స్ ఉన్నాయి.
ఇవి పిల్లలు వేసుకునే స్వెటర్స్ అవి.
స్వెటర్ ఒకటి 450 రూపీస్ చెప్తున్నారు.
450 రూపీస్ చెప్తున్నారు, డిస్కౌంట్ ఉందన్నారు.
స్మూత్గా అయితేనే ఉంది, సాఫ్ట్గా.
ఫిక్స్డ్ ప్రైస్ కొన్ని ఉన్నాయి, కొన్ని డిస్కౌంట్తో ఉండేవి కూడా ఉన్నాయి ఇక్కడ. కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
ఇవన్నీ కూడా dress materials and churidars, tops and bottoms అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఈ craft and art expo అనేది మనకి రంజనీ థియేటర్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ అనేది
ఈ ఎక్స్పోని ఖచ్చితంగా అందరూ విజిట్ చేయాలి.
మనకి కనిపిస్తుంది.
విజిట్ చేయవలసినటువంటి ఒక ఎక్స్పో ఇది.
స్టాల్స్ అనేవి చాలా డిఫరెంట్ స్టాల్స్ అనేవి ఉన్నాయి.
Dress items, dress material, household material,
ఇక్కడ చూడండి,
వాచెస్, స్లిప్పర్స్ ఇలా.
ఇక్కడ ఒక కొంత ఫుడ్ ఐటమ్స్ అనేవి మనకి ఇక్కడ వెళ్ళడానికి ముందుగా ఇక్కడ చూడండి,
ఇక్కడ మనకి జెంట్స్
ఇవన్నీ కూడా జెంట్స్కి సంబంధించినటువంటి షర్ట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి.
షర్ట్స్, అదేవిధంగా డ్రెస్ మెటీరియల్ అనేవి ఉన్నాయి.
ఖాదీ ఐటమ్ అది.
ఇక్కడ చూడండి,
అదేవిధంగా ఇక్కడ కొంత ఫుడ్ ఐటమ్ అనేది
ఇవి
హాట్ చిప్స్ టైప్లోని
నామ్కీన్స్ అంటాం కదా, ఫుడ్ ఐటమ్,
ఉన్నాయి ఇక్కడ.
hot chips type food item అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి.
నామ్కిన్స్ అంటారు కదా, అవన్నీ కూడా ఇవి సాల్ట్ అండ్ చిల్లీతో చేసిన, చిల్లీ పౌడర్తో చేసినటువంటి ఐటమ్స్ ఇవన్నీ కూడా.
మూంగ్ దాల్ మొదలైనవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మిక్చర్ ఐటమ్స్ అనేవి ఇక్కడ ఉంది.
ముంబై స్పెషల్ నామ్కీన్స్ ప్యాకెట్స్లో పెట్టి
నామ్కీన్స్ ఇవన్నీ కూడా ప్యాకెట్స్లో పెట్టి సేల్ చేస్తూ ఉన్నారు.
డిస్ప్లే పెట్టి అమ్ముతున్నారు.
1 kg half KG ప్యాకెట్స్లో ఉన్నాయి.
అంటే ఈ ఆర్ట్ అండ్ ఎక్స్పోకి వచ్చే వాళ్ళు కొంతమంది ఫుడ్ లవర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇవి.
దీని తర్వాత చాలా స్టాల్స్ ఉన్నాయి.
ఇక్కడ
ఇక్కడ
లేడీస్కి సంబంధించినటువంటి చెప్పల్స్,
ఫుట్వేర్, ఇక్కడ మహిళలకు సంబంధించినటువంటి ఫుట్వేర్ చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది.
ఇక్కడ చూడండి రిస్ట్ వాచెస్, చిన్నపిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించినటువంటి, లేడీస్ అండ్ జెంట్స్కి సంబంధించినటువంటి రిస్ట్ వాచెస్ కలెక్షన్ అనేది ఉంది.
ఇక్కడ చూడండి వాచెస్, రిస్ట్ వాచెస్, లేడీస్ అండ్ జెంట్స్కి సంబంధించినటువంటి రిస్ట్ వాచెస్ కలెక్షన్ ఇక్కడ ఉంది. ప్రైస్ రేంజ్ కూడా అందుబాటులోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. అయితే జెంట్స్కి సంబంధించి మంచి కలెక్షన్ ఇక్కడ ఉంది.
రిస్ట్ వాచెస్లో మగవాళ్ళకి సంబంధించి కలెక్షన్ ఎక్కువగా ఉన్నట్లు కనిపించింది.
పెద్ద పెద్ద రిస్ట్ వాచెస్ ఇక్కడ ఉన్నాయి.
పెద్ద సైజులో ఉన్నటువంటి రిస్ట్ వాచెస్ కూడా ఉన్నాయి.
డిఫరెంట్ సైజెస్లో, బిగ్ సైజ్లో ఉన్నటువంటి రిస్ట్ watches కూడా ఉన్నాయి.
పెద్ద డైల్ ఉన్నటువంటి wrist watches, regular wrist watches price అయితే రీజనబుల్గానే ఉన్నాయి. సాధారణంగా ఇలాంటి ఎక్స్పోల్లో వెరైటీ ఆఫ్ ప్రోడక్ట్ అనేది మనకి దొరుకుతూ ఉంటుంది.
జెంట్స్కి సంబంధించి మంచి రిస్ట్ వాచెస్ అనేవి అయితే ఇక్కడ ఉన్నాయి.
చూడండి, ఎదురుగా మనకి సెల్ ఫోన్ పౌచెస్ అనేవి కలెక్షన్ ఎక్కువగా కనిపించింది.
ప్రైస్ రేంజ్ అనేది చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా సెల్ ఫోన్ పౌచెస్ అనేవి కలెక్షన్ ఎక్కువగానే ఉంది.
చివరి నుంచి చివరి వరకు ఉన్నాయి. చూడండి, cell phone pouches end to end వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా సెల్ ఫోన్ pouches,
ఇవన్నీ కూడా cell phone pouches.
Collection ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడా కొంత డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ సెల్ఫీ స్టిక్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ హ్యాండీగా ఉండే లేడీస్ బ్యాగ్స్లో పెట్టుకొని తీసుకోపోవడానికి వీలుగా ఉండే మిర్రర్స్ మొదలైనటువంటి items, nail polish remover మొదలైనవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
మేకప్కి సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. బ్యాగ్లో ఈజీగా క్యారీ చేసే మిర్రర్స్, nail polish removers మొదలైనవన్నీ ఇక్కడ ఉన్నాయి.
అదేవిధంగా సెల్ఫీ స్టిక్లు మొదలైనవి కూడా ఇక్కడ
చూడండి, ఫ్యాన్సీ మిర్రర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా, Pocket mirrors.
అమ్ముతున్నారు.
దీని ప్రైస్ రేంజ్ 200 చెప్పాడు ఆయన. అంత ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
మొత్తానికి ఎక్స్పోలో ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఒక కొన్ని ముఖ్యంగా కొన్ని వెరైటీస్ అనేవి మనం రెగ్యులర్గా బయట మనకు కనిపించినటువంటివి ఇక్కడ ఎక్కువ సంఖ్యలో ఒక దగ్గర మనం చూడడం గమనిస్తాం.
ఇక్కడ ప్లాస్టిక్తో చేసినటువంటి బ్యాంగిల్స్
చూడండి, ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి ప్లాస్టిక్తో చేసినటువంటి వెరైటీ ఆఫ్ బ్యాంగిల్స్ అనేవి ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి.
కలెక్షన్ ఎక్కువగానే ఉంది. అదేవిధంగా స్టిక్కర్స్
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఇవి. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి.
ఇవన్నీ కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఇవన్నీ.
వీటితో పాటు చాలా స్టాల్స్లో household articles, decorative articles, clothing, kitchen articles ఇలా రకరకాలుగా స్టాల్స్ పెట్టి వారు అమ్ముతూ ఉన్నారు.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఎక్స్పోలో
మొత్తానికి ఎక్స్పో అనేది ఖచ్చితంగా వెళ్ళండి.
అన్ని రకాలైనటువంటి హౌస్ హోల్డ్ మెటీరియల్తో పాటు
మనం డిసప్పాయింట్ అయితే కాము. అయితే మార్నింగ్ వెళ్ళినట్లయితే కొంత రద్దీ తక్కువగా ఉంటుంది.
డిఫరెంట్
ఇది రంజని థియేటర్ నుంచి కాంప్లెక్స్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ మనకి ఈ ఎక్స్పో అనేది ఏర్పాటు చేశారు.
వాచెస్, అదేవిధంగా శాండిల్స్, బెడ్షీట్స్, టవల్స్, డ్రెస్.
ఎవ్రీ ఇయర్ అనేది ఈ టైంలోనే మనకి ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు.